Welcome to Echoes of Revelation. సుమారు 2025 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావటం, మానవులైనటువంటి మనందరి నిమిత్తము ఆయన ఆ శిలువ కార్యము జరిగించి ఆయన మనందరి నిమిత్తము చనిపోవడం అనేటువంటి జరిగింది. 3 రోజుల తర్వాత ఆయన తిరిగి లేవటం అనేటువంటిది దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. అప్పటి నుంచి ఆ టైంలో యేసుప్రభువారు తన శిష్యులైనటువంటి వారు చెప్పినారు, నా ఆత్మను మీ వద్దకు పంపిస్తాను, ఆదరణకర్తగా మీకుంటారు. సో అప్పటి నుంచి శిష్యులైనటువంటి వారు యెరూషలేములో వెయిట్ చేసినప్పుడు దేవుని ఆత్మ వారి దగ్గరకు వచ్చి రావటం అనేటువంటిది, వారందరూ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేయటం అనేటువంటిది మనకు తెలుసు, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. అయితే అప్పటి నుంచి సంఘము కట్టబడటం అనేటువంటిది దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. శిష్యులైనటువంటి వారు దేవుని యొక్క కార్యములు అలా జరిగించినారు. అపోస్తుల కార్యాల్లో శిష్యులైనటువంటి వారు ఏం చేసినారు, ఎలాగూ దేవుని పని చేసినారు అనేటువంటిది మనం అపోస్తుల కార్యాలు చూస్తాం. అప్పటి నుంచి కూడా ఆ యొక్క టైంను చర్చ్ ఏజీ అనేటువంటిది బైబిల్ స్కాలర్స్ అంటారు. అంటే సంఘము యొక్క సమయము అనేటువంటిది అంటారు. అది ఎప్పటి వరకు అంటే rapture జరిగేంత వరకు కూడా అది చర్చ్ ఏజ్ అని పిలుస్తారు. అయితే rapture అనేటువంటిది మొదటి దశలో రాసిన పత్రికలో మనం చూస్తాం. ఎలాగున సంఘము ఎత్తబడుతుంది అనేటువంటిది దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. కనురెప్పపాటులో ఎవరైతే యేసులో జీవిస్తున్నారో, ఎవరైతే యేసులో మరణించినారో, అంటే మారు మనసు రక్షణ పొంది దేవుని బిడ్డలుగా, పరిశుద్ధులుగా, పవిత్రులుగా ఎవరైతే జీవిస్తున్నారో వీరందరూ కూడా దేవుని బిడ్డలుగా ఉంటారు. అయితే దేవుని బిడ్డలుగా చనిపోయినటువంటి వారు rapture టైంలో వాళ్ళు మహిమ శరీరం ధరించుకుని వాళ్ళు లేవటం అనేటువంటిది మనం చూస్తాం. తర్వాత బ్రతుకున్నటువంటి సంఘము కూడా వారు కూడా మహిమ శరీరం అనేటువంటిది ధరించుకుంటారు. అయితే ప్రభువారు పిలిచినప్పుడు, అంటే ప్రభువారు యేసుక్రీస్తు ప్రభువారు మధ్యాకాశంలోకి రావటం, ఈ రీతిగా సంఘము అలాగున ముందుగా చనిపోయినటువంటి వారు తిరిగి లేచినటువంటి ఆ యొక్క గుంపు, వారితో పాటు బ్రతికున్నటువంటి సంఘము మహిమ శరీరం దాల్చుకున్నటువంటి వీరు అలాగున క్రీస్తు ప్రభువారిని మధ్యాకాశంలో కలవటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ rapture జరగడానికి ముందుగా కానీ జస్ట్ ఆ టైంలో కానీ గోగు మాగోగు యుద్ధం అనేటువంటిది జరుగుతుంది అని బైబిల్ స్కాలర్స్ చెప్తారు. యెహెజ్కేలు గ్రంథంలో మనం చూస్తాం. 38, 39 అధ్యాయంలో గోగు మాగోగు యుద్ధము గురించి మనం వింటాం, అందుట్లో మనం చదువుతాం. అయితే ఈ గోగు మాగోగు యుద్ధము ఆ టైంలో rapture కి జస్ట్ ముందు కానీ ఆ టైంలో కానీ జరుగుతుంది అనేటువంటిది బైబిల్ స్కాలర్స్ చెప్తారు. ఈ మధ్యలో ఇశ్రాయేలు దేశం మీదకి ఇరాన్ దేశం రావటం, అలాగనే వేరే దేశాలు కూడా దాన్ని కలుస్తాయేమో, ఇదే గోగు మాగోగు యుద్ధము అనేటువంటిది కూడా చాలామంది బైబిల్ స్కాలర్స్ అన్నారు. అయితే ఈ rapture అనేటువంటిది జరిగినప్పుడు సంఘం అలాగే ఎత్తబడటం అనేటువంటిది జరుగుతుంది. ప్రభువారితో పాటు వీరందరూ కూడా పరలోకానికి వెళ్ళటం అనేటువంటి జరుగుతుంది. అయితే అక్కడ పరలోకంలో ప్రభువారితో పాటు పరిశుద్ధులందరికీ కూడా 7 సంవత్సరాలు పెండ్లి విందు పరలోకంలో జరుగుతుంది. అయితే rapture లో విశ్వాసులు పరిశుద్ధులైనటువంటి వారు మాత్రమే పరలోకానికి వెళ్తారు. మిగిలినటువంటి వారు ఎవరైతే యేసు యందు విశ్వాసం ఉంచరో, మారు మనసు రక్షణ లేనటువంటి వారు, బ్యాక్ స్లైడ్ అయిపోయినటువంటి వారు, వారందరూ కూడా మిగిలిపోయినటువంటి వారుగా ఉంటారు. అంటే లెఫ్ట్ బిహైండ్గా ఈ భూమి మీద వాళ్ళు ఉంటారు. అప్పటి నుంచి rapture జరిగిన దగ్గర నుంచి ఈ భూమి మీదకి అనేక రకమైనటువంటి శ్రమలు అనేటువంటిది దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. ఈ శ్రమల కాలం వచ్చేసి 7 సంవత్సరాలు. మొదటి 3.5 సంవత్సరాలు శ్రమలు, తర్వాత 3.5 సంవత్సరాలు మహాశ్రమలు. చాలా భయంకరమైనటువంటి శ్రమలు అనేటువంటిది మిగిలిపోయినటువంటి వారందరి మీద కూడా ఈ భూప్రపంచం భూమి మీదకి ఆ ఘోరమైనటువంటి ఈ యొక్క శ్రమలు రావడం అనేటువంటిది జరుగుతాయి. ఈ శ్రమలను కూడా మనం చూస్తాం. వాటిల్లో ముద్రలు ఓపెన్ చేసినప్పుడు వచ్చేటువంటి శ్రమలు, దాని తర్వాత బోరలు ఊదినప్పుడు వచ్చేటువంటి శ్రమలు, దాని తర్వాత ఆ యొక్క బౌల్స్ జడ్జిమెంట్ అంటే పాత్రలు క్రొమ్మరించినప్పుడు వచ్చేటువంటి శ్రమలు, ఈ యొక్క ముద్రలు విప్పినప్పుడు వచ్చేటువంటి శ్రమలు ఒక రేంజ్లో ఉంటాయి. తర్వాత ట్రంపెట్ బోరలు ఊదినప్పుడు వచ్చేటువంటి ఆ ఇంటెన్సిటీ, శ్రమల యొక్క తీవ్రత ఎక్కువ పెరగడం అనేటువంటిది దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. అలాగనే బౌల్స్ జడ్జిమెంట్, పాత్రలు క్రొమ్మరించినప్పుడు అప్పుడు వచ్చేటువంటిది చాలా భయంకరమైనటువంటి శ్రమలుగా మనం చూస్తాం. అయితే ఈ శ్రమలు, మహాశ్రమలు అనేటువంటివి కలిపి 7 సంవత్సరాలు మిగిలిపోయినటువంటి వారు అందరి మీదకి ఆ దేవుని యొక్క ఉగ్రత క్రొమ్మరించబడటం అనేటువంటిది దేవుని యొక్క వాక్యంలో స్పష్టముగా దాని గురించి వ్రాసినారు. అయితే ఈ 7 సంవత్సరాల్లో మధ్యలో అంటే 3.5 సంవత్సరాల తర్వాత ఈ యొక్క అబామినేషన్ that causes dissolution అంటే ఈ యొక్క క్రీస్తు విరోధం అనేటువంటి వాడు బయటపరచమనేటువంటిది, rapture జరిగిన తర్వాత క్రీస్తు విరోధి బయలుపరచబడేటువంటి జరుగుతుంది. అంటే తను తాను బయటికి ఒక లీడర్గా తను కనపరుచుకుంటాడు. అప్పటి నుంచి కూడా మనం ఈ యొక్క శ్రమల టైం అంతట్లో కూడా మనం చూసేటువంటిది ఏంటంటే వన్ వరల్డ్ వన్ నేషన్గా అప్పుడు జరుగుతుంది. అంటే ఈ యొక్క క్రీస్తు విరోధి అండర్లో ఈ లోక యొక్క పరిపాలన అనేటువంటిది జరుగుతుంది. శ్రమల కాలం అంతా కూడా క్రీస్తు విరోధి యొక్క కంట్రోల్లో ఈ యొక్క భూమి, అంటే ఈ భూమి మీద జరిగేటువంటి కార్యములన్నీ కూడా క్రీస్తు విరోధి యొక్క పర్మిషన్స్తో క్రీస్తు విరోధి తను ఏం చేయదలుచుకున్నాడో అవన్నీ కూడా ఆ టైంలో జరుగుతుంది. అయితే 3.5 సంవత్సరాల తర్వాత, rapture తర్వాత 3.5 సంవత్సరాల తర్వాత ఈ యొక్క అబామినేషన్ that causes desolation, అంటే హేయమైనటువంటి దానిని దేవుని యొక్క ఆలయంలో అతను అర్పించడం అనేటువంటిది జరుగుతుంది. అంటే తన యొక్క ప్రతిమను కూడా అక్కడ నిలబెడతాడు. దేవుని యొక్క ఆలయం యెరూషలేములో దేవుని యొక్క ఆలయంలో దాన్ని నిలబెడతాడు అనేటువంటిది కూడా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. అయితే పరలోక రాజ్యంలోకి వెళ్ళేటువంటి వారు అందరూ కూడా యేసు ప్రభు వారి యొక్క పెండ్లి విందులో వాళ్ళు పాల్గొంటారు. అయితే మిగిలిపోయినటువంటి వారందరూ కూడా ఈ భూమి మీద శ్రమలు, మహాశ్రమలు అనేటువంటివి వాళ్ళు అనుభవించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ కాలం వచ్చేసి 7 సంవత్సరాలుగా మనం చూస్తాం. అయితే 7 సంవత్సరాల చివరిలో యేసుక్రీస్తు ప్రభువారు పరలోకము నుంచి తన యొక్క దూతలతోనూ పరిశుద్ధులైనటువంటి వారిని తీసుకుని ఆయన 7 సంవత్సరాల తర్వాత ఈ భూమి మీదకి రావటం అనేటువంటిది జరుగుతుంది. అది యాక్చువల్గా రెండవ రాకడ. మొదటిసారి యేసుక్రీస్తు ప్రభువారు 2020 సంవత్సరాల క్రితము ఈ భూమి మీదకి ఆయన వచ్చినారు. అయితే మరలా వచ్చేటువంటిది ఆ యొక్క ఎగ్జాక్ట్గా జరిగేటువంటిది ఏంటంటే, rapture జరిగినటువంటి 7 సంవత్సరాలకి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద రావటం అనేటువంటిది జరుగుతుంది. అది రెండవ రాకడ. ఆయన వచ్చినప్పుడు క్రీస్తు విరోధి అనేటువంటి వాడు ఇస్రాయేల్ మీదకి అగేనెస్ట్గా వెళ్ళటం అనేటువంటి జరుగుతుంది. వాళ్ళు అక్కడ భయంకరమైనటువంటి యుద్ధాన్ని ఇస్రాయేల్కి అగేనెస్ట్గా క్రీస్తు విరోధి, తనతో పాటు ఉన్నటువంటి అబద్ధ ప్రవక్తలు, తనని లీడ్ చేసేటువంటి నడిపించేటువంటి సైతాను ఈ యొక్క త్రిత్వం అన్నమాట. దీన్ని తండ్రి కుమార పరిశుద్ధాత్మను ఎలాగో త్రిత్వమో వాడు కూడా ఆ రీతిగానే కాపీ కొట్టి సైతాను అనేటువంటి వాడు, సైతాను, క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్తలు కలిసి ఒక త్రిత్వముగా వాళ్ళు జాయిన్ అయ్యి వీరంతా ఆ యొక్క క్రీస్తు విరోధిని ఫాలో అయ్యేటువంటి వారు అందరూ కూడా కలిసి ఇశ్రాయేలు దేశం మీదకి, ఇశ్రాయేలుల మీదకి ఒక గొప్ప యుద్ధం చేయటానికి వాళ్ళు వెళ్తారు. దానినే armageddon యుద్ధం అంటారు. సో యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన టైంలో, ఈ యొక్క భూమి మీదకి రెండవ రాకడలో ఆయన వచ్చే టైంలో తన యొక్క నోటి నుంచి వచ్చేటువంటి ఖడ్గం అనేటువంటి దేవుని యొక్క వాక్యంలో చూస్తాం. ఆయన నోటి నుంచి వచ్చే ఒక మాట ద్వారా ఆ యొక్క armageddon యుద్ధాన్ని ఆయన ఆ రీతిగా క్లోజ్ చేయటం అనేటువంటిది జరుగుతుంది. దాని తర్వాత ప్రియమైన వాళ్ళారా, 1000 సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిపాలన ఈ భూమి మీద జరగటం అనేటువంటిది ఉంటుంది. అంటే దానినే మిలేనియం అంటారు. మిలేనియంలో ఎవరైతే ఈ లోకములో ఈ మిలేనియంలో ఎవరైతే ఆ యొక్క శ్రమల కాలంలో, మహాశ్రమల కాలంలో ఎవరైతే క్రీస్తు విరోధి వేసేటువంటి ఆ యొక్క 666 అనేటువంటి ముద్ర వేయించుకునేటువంటి వారు ఉంటారో, అలాగనే ఎవరైతే క్రీస్తు కొరకు నిలబడతారో ఆ దినాలలో వారందరూ కూడా ఈ యొక్క 1000 సంవత్సరాల పరిపాలనలోకి వాళ్ళు వస్తారు. సో యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చినప్పుడు పరిశుద్ధులుగా ఉండేటువంటి వారు ఆయనతో ఉంటారు. అంటే ఎవరైతే rapture లో పైకెత్తబడిన వారో వాళ్ళందరూ కూడా ఈ భూమి మీదకి రావటం అనేటువంటిది 1000 సంవత్సరాల పరిపాలనలో ఆయనతో పాటు వీరందరూ కూడా పరిశుద్ధులైనటువంటి వారందరూ కూడా ఈ యొక్క 1000 సంవత్సరాల పరిపాలన అనేటువంటిది జరిగిస్తారు. అయితే మొట్టమొదట మనం rapture లో విశ్వాసులైనటువంటి వారు, మారు మనసు పొంది దేవుని వెంబడించేటువంటి వారందరూ ఎవరైతే పరలోకానికి వెళతారో వారందరూ కూడా క్రీస్తు న్యాయపీఠాన్ని ఎదుర్కొనవలసినటువంటి ఆవశ్యకత అనేటువంటిది ఉంటుంది. అంటే పరిశుద్ధులైనటువంటి వారు కూడా అక్కడ వారు క్రీస్తు న్యాయపీఠం దగ్గర వెళ్ళినప్పుడు వారి వారి క్రియలను బట్టి 2వ కొరింథీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనంలో మనం చూస్తాం. ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలయును. విశ్వాసులైనటువంటి వారు, పరిశుద్ధులైనటువంటి వారు అందరూ కూడా క్రీస్తు న్యాయపీఠం దగ్గర వారు వారి క్రియలను బట్టి వారికి వారు ఆ యొక్క క్రీస్తు న్యాయపీఠం దగ్గర వాళ్ళు ఎదుర్కోవాల్సినటువంటిది ఉంటుంది. అలాగనే ఈ యొక్క 1000 సంవత్సరాల పరిపాలన చివరిలో, అంటే ఈ టైంలో 1000 సంవత్సరాల టైంలో దేవుడు ఈ యొక్క క్రీస్తు విరోధిని, అలాగనే ఆ యొక్క క్రీస్తు విరోధిని వెంబడించేటువంటి అబద్ధ ప్రవక్తలటువంటి వారందరినీ కూడా అగాధములో వేయటం అనేటువంటిది జరుగుతుంది. అలాగనే ఈ యొక్క సైతానుడును దేవుడు బంధించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ 1000 సంవత్సరాలు అది చాలా చక్కటి పరిపాలన, యేసయ్య పరిపాలన అనేటువంటిది ఈ భూమి మీద జరుగుతుంది. అందరూ కూడా అందుట్లో ఉండేటువంటిది పరిశుద్ధులైనటువంటి వారు ఉంటారు. అయితే ప్రభువారు ఆయనే ఈ 1000 సంవత్సరాల పరిపాలనను ఆయన పాలించడం అనేటువంటిది జరుగుతుంది. ఆ టైంలో సంతోషము, సమాధానము, ఆనందం అనేటువంటిది ఉంటుంది. అయితే ఈ 1000 సంవత్సరాల తర్వాత సైతానుడిని కొంతకాలము విడిచిపెడతాం అనేటువంటిది జరుగుతుంది. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం.
ఆ యొక్క విడిచిపెట్టిన తర్వాత ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క 1000 సంవత్సరాల్లో ఉండేటట్టు వారు ఉంటారో వారిలో కొంతమందిని సైతానుడు డిస్టర్బ్ చేయడం అనేటువంటిది కూడా జరుగుతుంది. వాళ్ళు దేవునికి వ్యతిరేకముగా రావడం అనేటువంటి జరుగుతున్నప్పుడు పైనుంచి అగ్ని వచ్చి వారందరినీ కూడా కాల్చివేయటం అనేటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత మరలా క్రీస్తు దేవుడు యొక్క సైతానుని పూర్తిగా బంధించేసి అగాధములో ఆ యొక్క మండుచున్నటువంటి అగాధం, మండుచున్నటువంటి దాంట్లో ప్రభువారు ఈ యొక్క సైతాన్ని వేసేయటం అనేటువంటిది జరుగుతుంది. ఆ టైంలో మనం చూస్తాం క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి. అలాగనే ఈ యొక్క చివరిలో మనం చూస్తాం ఏంటంటే దానికి ముందు కొత్త ఆకాశం కొత్త భూమికి ముందు ఈ యొక్క క్రీస్తు ఈ యొక్క సైతాను అనేటువంటి వాడిని బంధించేసిన తర్వాత మనం దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయంలో మనం చూస్తాం ఏంటంటే 11వ వచనంలో, మరియు ధవళమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడైన ఒకని చూచితిని, భూమి ఆకాశములను ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైనటువంటి వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలబడినుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథమును విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. ఎవరైతే యేసు యందు విశ్వాసం ఉంచినటువంటి వారు ఉన్నారో, చనిపోయినటువంటి వారు కానీ మృతులైనటువంటి వారు కానీ, వారందరికీ కూడా ఆ యొక్క చివర్ల 1000 సంవత్సరాల చివరిలో దేవుని యొక్క ధవళ వర్ణ సింహాసనం మీద ప్రభువారు కూర్చున్నప్పుడు అందరూ కూడా ఆ యొక్క జడ్జిమెంటు తీర్పు దగ్గరికి, న్యాయ తీర్పు దగ్గరికి అందరూ కూడా రావాలి. ఎవరైతే యేసు యందు విశ్వాసం ఉంచినటువంటి వారు ఉన్నారో మొదటి నుంచి ఇప్పటి వరకు అందరూ కూడా మృతులైనటువంటి వారు అందరూ కూడా ప్రభువారి యొక్క ఆ సింహాసనం దగ్గరికి వారు వచ్చినప్పుడు వారి వారు చేసేటువంటి తప్పులను బట్టి, వారి యొక్క క్రియలను బట్టి దేవుడు వారికి ఆ పనిష్మెంట్ వారందరినీ తీసివేసి అలాగనే వారందరినీ కూడా అలాగున నరకంలో వేయటం అనేటువంటిది జరుగుతుంది. దాని తర్వాత క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి, దాని తర్వాత నిత్యత్వం అనేటువంటిది జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ యొక్క ఎప్పుడైతే rapture అనేటువంటిది స్టార్ట్ అవుతుందో దాని తర్వాత ఈ యొక్క ఈవెంట్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత జరగటం అనేటువంటిది మనం దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం.